Sorry, cut అయినట్టుంది కాల్.
The person.
ఉన్నారు, మాట్లాడండి.
హలో
గణేష్ గారు మాట్లాడండి, గురుగారు ఉన్నారు.
హలో నమస్తే గురుగారు.
హలో, విశ్వేశ్వర గారు, విశ్వేశ్వర కరుణాకర సిద్ధరస్తు, చెప్పండి.
ఆ, ఎలా ఉన్నారు సార్?
బాగానే ఉన్నాం, ఏముంది, మా మా ఇదే ఉండి ఏదో పూజ చేసుకోవటం, తింటాం, పడుకోవటం.
ఉమ్. అయితే ఏం లేదండి, జస్ట్ now Vishnu గారిని నేను ఒక ప్రశ్న అడిగాను.
చెప్పండి,
ఇప్పుడు కేవలం పది రోజులు శ్రీనివాస్తో వెళ్ళి రాగా రావడంతో తల్లిదండ్రులను, ఆ, ఇంటి కుటుంబ సభ్యుల్ని మర్చిపోయేంతగా ఆ స్థితికి ఎట్లా వెళ్ళిపోగలిగింది?
ఏంటది?
అంత ఎఫెక్ట్ ఏముంటుంది? ఈ మంత్రాలతో చింతకాయల రాలవంటారు. ఆ మంత్రం తంత్రమైన ఆ వశీకరణలా లేకుంటే మందు పెట్టిండా, ఇవన్నీ నిజంగా అంత పనిచేస్తాయా ఈ రోజుల్లో కూడా అని నేను అడిగిన.
మంత్రాలతో చింతకాయలు రాలవని ఎవరు చెప్పారు?
అన్ జనరల్గా ఇప్పుడు అందరూ అనే అనే మాటే కదా అది.
ఇప్పుడు మంత్రాలతో చింతకాయలు రాలకపోవచ్చు, కానీ చింతకాయలు మాడగొట్టచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇక్కడ పాయింట్ వాడు మంత్రం వేసాడా ఏం చేశాడా అనేది కాదు, వాడు మందు పెట్టాడు, వాడికి ఏ మంత్రము రాదు.
ఓకే ఓకే.
దాన్ని మరుగు మందు అంటారు.
అవును, విన్నాను చాలాసార్లు.
ఆ మరుగు మందు ఎలా పెట్టాలో చెప్పటానికి కూడా చాలా జుగుప్సాకరంగా ఉంటుంది.
ఉహు,
సో అది నేను చెప్పను. ఆ మందు మందు పెట్టడం వల్ల వచ్చినటువంటి ప్రభావం ఎలా ఉంటుందంటే,
ఓకే. ఉమ్.
ఒక మనిషి ఇద్దరు మనుషుల తిండి తిన్నా శరీరానికి అది పట్టదు.
అబ్బా.
ఏ రెండు, ఎంతసేపు ఒక వంద మంది కౌన్సిల్ ఇచ్చినా,
ఉమ్, ఉమ్,
కుటుంబ సభ్యులు మొత్తం కూర్చొని కౌన్సిలింగ్ ఇచ్చినా, రిహాబిటేషన్ లో కూర్చోబెట్టి వంద రోజులు కూర్చోబెట్టినా, ఎన్ని చెప్పినా కానీ ఎవరైతే మందు పెట్టారో వాడి మీదకే మనసు వెళ్తుంది.
ఉమ్, ఉమ్. ఓకే.
ఇంక్లూడింగ్ తల్లిదండ్రులు వెళ్ళినా కానీ నేను రాను పో, చూడను పో, అసలు మీరెవరో నాకు తెలియదు అంటుంది.
అచ్చా.
అలా ఉంటుంది మందు. ఆ తర్వాత ఆ ప్రభావం ఎలా ఉంటుంది అని అంటే, ఫస్ట్ అది కాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది.
ఉమ్,
శరీరం సన్నబడటం,
ఉమ్,
కాళ్ళు నల్లబడటం.
నేనా?
ఉమ్,
నేను వచ్చి పొద్దున వచ్చిన.
ఉమ్,
హలో
నేను తెలుసా మీకు?
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను తెలుసా మీకు?
విష్ణు గారు ఒక్క నిమిషం. ఆ.
హలో
ఆ, చెప్పండి గురూజీ.
గురుగారు.
శరీరం సన్నబ శరీరం సన్నబడటం, కాళ్ళు నల్లబడటం, ఆ మందు కొద్ది రోజుల తర్వాత ఒక్కొక్క అవయవం మీద ప్రభావం చూపించటం,
ఉమ్, ఉమ్, ఉమ్,
బాగా డిలే చేస్తే, డిలే కనుక చేస్తే మనిషి కైవల్యం చెందటం.
ఉమ్,
ఇక్కడ వచ్చే క్వశ్చన్ ఏంటంటే,
ఉమ్.
వీడు మందు పెట్టడం వల్ల వాడికి లాభం ఏంటి?
ఎస్.
ఎవరికి? ఆ శ్రీనివాస్ అనే దరిద్రపు ముండా కొడుక్కి.
శ్రీనివాస్‌కి. హ్మ్.
లాభం ఏంటి అంటే రకరకాల లాభాలు చెప్పచ్చు.
ఏంటి కొన్ని చెప్పగలుగుతారా?
ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఆ అమ్మాయిని ఏ పొలిటికల్ లీడర్ పక్కలో పడుకోబెట్టి డబ్బులు సంపాదించవచ్చు.
ఓకే. ఒకటి.
రెండు, ప్రాస్టిట్యూట్ వృత్తిలో దించచ్చు.
యెస్.
మూడు, ఆ అమ్మాయిని బాంబేలో అమ్మేయచ్చు.
ఓకే.
నాలుగు, కొన్ని తంత్ర పూజలు ఉంటాయి, వాటిల్లో కూడా ఉపయోగించవచ్చు.
హ్మ్. ఓకే.
కానీ తంత్ర పూజల్లో క్షుద్ర పూజల్లో అమ్మాయిని ఉపయోగించాలంటే ఆ అమ్మాయి కన్య అయి ఉండాలి.
ఓకే.
ఇక్కడ మాట్లాడాల్సింది ఏంటంటే మీడియా వాళ్ళకు కూడా పని పాట ఏమీ లేదు.
హ్మ్.
ఎందుకంటే క్షుద్ర పూజలు ఎలా చేయాలి, యోని పూజలు ఎలా చేయాలి, నగ్న పూజలు ఎలా చేయాలి, కర్ణపిశాచం అంటే ఏంటి, శాకిని అంటే ఏంటి, డాకిని అంటే ఏంటి, ఇలాంటి చెత్తంతా మీడియాలో చెప్పి యువతకి ఏం సందేశం ఇస్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
Am I right or wrong?
Exactly. Exactly.
దానివల్ల వచ్చే నష్టం ఏంటంటే ఈ యువతంతా కూడా ఇలాంటి వాటి మీద వ్యామోహం చెంది అవి ఎలా ఉపయోగించాలో తెలియక రోడ్డు కొద్ది రోజులు సాధన చేసి పిచ్చి నా కొడుకులే తయారవుతారు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
సో దయచేసి ఇలాంటివి ఈ ఈ చెత్త చెత్త పూజలన్నీ మీడియాలో టెలికాస్ట్ చేయకండి. ఇప్పుడు ఇంకా చెప్పాలంటే మహంకాళి టెంపుల్ ఉంది మీకు అక్కడ,
అవును.
అక్కడ అక్కడ ఒక ఎదవ ఉన్నాడు.
అచ్చా!
నేను అందరినీ వశీకరణ చేస్తాను, చెంబులో చాకు పెట్టి దింపి పైకి లేపుతాను, ఇలాంటి చెత్తంతా మీడియాలోనే వస్తుంది.
అవునవును.
ఇంకొకడు ఇంకొకడు నువ్వు అట్ట కూర్చొని చెయ్యి లేవకుండా చేస్తా.
హ్మ్. ఓకే.
ఏంటండి ఇవి? ఇవే మనకు కావాల్సింది.
హుహు.
ఇలా ఇలాంటివి నేర్చుకొని యువత ఎటువైపు వెళ్తుంది? మనం ఏదో అభివృద్ధి చెందుతున్నాం టెక్నాలజీలో అని అనుకుంటాం.
హ్మ్.
అందులో ఎంత అభివృద్ధి చెందుతున్నాము, ఎంతమంది ఆ టెక్నాలజీ సక్సెస్ గా వాడుకుంటున్నారు, ఎంతమంది అదే టెక్నాలజీని ఉపయోగించి గోతిలో పడుతున్నారు
హ్మ్.
అనేది కూడా ఆలోచించాలి కదా.
ఎగ్జాక్ట్‌లీ.
ఫస్ట్ నుంచి కూడా వీడు వెధవా అని చెప్పిన మొట్టమొదటి వ్యక్తిని నేను,
ఓకే.
మొట్టమొదటి వ్యక్తిని నేను.
హ్మ్. హ్మ్.
వీడికి ఏమీ రాదు అని చెప్పిన వ్యక్తిని నేను.
హ్మ్.
అక్కడ దాకా ఎందుకు, వాడిని శుక్లాంబరధరం విష్ణు అనే శ్లోకాన్ని చెప్పమనండి,
హ్మ్.
వాడికి ఏమన్నా వచ్చేమో.
<chuckles>
చెప్పండి సార్, మీ పేరు కూడా నాకు తెలీదు, ఏదో మాట్లాడేస్తున్నాను.
నరేష్ నరేష్ రాయ్, నరేష్ రాయ్ అండి.
ఆ చెప్పండి నరేష్ రాయ్ గారు.
ఇప్పుడు ఆహ్, అంటే ఇప్పుడు సరే మీరన్నట్టు వర్షినికి మందు పెట్టుండొచ్చు. మరి ఇప్పుడు ఆమె మళ్ళా మానసిక స్థితి మళ్ళీ మామూలుగా అవ్వాలంటే దానికేమైనా అవకాశం ఉందా?
సార్
చేయొచ్చా?
ఇక్కడ రిహాబిలిటేషన్ సెంటర్ లో వేయడానికి రీజన్ ఏంటయ్యా అంటే, తను డ్రగ్స్ తీసుకుందా, లిక్కర్ హ్యాబిట్ ఏదన్నా ఉందా,
హ్మ్. హ్మ్.
ఇలా ఇలాంటి వాటి కోసమే రిహాబిలిటేషన్ సెంటర్ లో వేస్తారు.
అవును.
ఇప్పుడు ఆ మందుకు విరుగుడు ఉందా అంటే ప్రతి దానికి ఖచ్చితంగా విరుగుడు ఉంటుంది.
ఓకే.
బట్ ఇన్ టైంలో ఇన్ టైంలో రావాలి.
అచ్చా! అంటే దానికొక టైముంటది.
టైం ఉంటుంది కదా.
అంటే ఆ టైం దాటితే మీరు ఏ విరుగుడు పెట్టినా
ఇప్పుడు మనం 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 ఒక ఒక కూరని వండుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే ఓ రెండు రోజుల వరకు దానికి ఏది కాకుండా ఉంటుంది, కరెంటు పోకుండా ఉంటే.
అవును. అవునవును.
ఒకవేళ కరెంటు పోతే కంపు దొబ్బుతుంది,
పాట్ అవును.
అంతే కదా. అలాగే ఇలా ఇలాంటివి శరీరానికి బాగా పట్టే పట్టేసి గనక ఉంటే దాన్ని తీయటం కూడా కష్టమే.
ఓహో! ఓకే.
తీయటం తీయటము అంటే అదేదో మంత్రాలు తంత్రాలు చేసి తీయటం కాదు, జస్ట్ దానికి విరుగుడు మంది ఇవ్వటం
హ్మ్. ఓకే.
అంతే. కాకపోతే ఏంటయ్యా అంటే ఆ మరుగు మందు అనేటువంటిది మరుగు చెట్టు నుంచే వస్తుంది.
హుహు.
ఆ చెట్టు ఆకుల్ని ఎండబెట్టి పొడి ప్రదేశంలో ఎండబెట్టి గ్రైండ్ చేసి పొడి చేసిన తర్వాత దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ చెప్పలేను నేను, అలాంటివి చెప్పకూడదు కూడా.
హ్మ్. ఓకే.
ఇలాంటివన్నీ చెప్తే ఏమవుతుందంటే ప్రతి ఒక్కళ్ళు ఇక దీని మీద పడతారు.
అవునవును.
మన మనకి కావాల్సింది ఏంటంటే ఒక వ్యక్తి, అది ఆడపిల్ల కానీ మగవాడు కానీ బాధలో ఉంటే దానికి విరుగుడు ఎలాగా, అతన్ని బయటికి తీసుకురావటం ఎలాగా అనేటువంటిదే ఆలోచించాలి.
అవును.
నిజంగా ఆ పాప మనం అనుకుంటాము డబ్బు కోసం అటువైపు వెళ్ళిందేమో అని అనుకుంటాం. చాలా మందికి రేజ్ అయ్యే క్వశ్చన్ ఇదే,
హ్మ్.
అన్డౌటెడ్లీ రేజ్ అయ్యే క్వశ్చన్ ఇదే. వాడి దగ్గర కోట్లుంది దానికోసం వెళ్ళిందేమో ఆ పాప,
హ్మ్. ఓకే.
రైట్ రైట్ అలాగే అనుకుందాం అలాగే అనుకుందాం రాయ్ గారు కాసేపు.
ఓకే.
అంతకు ముందు ఆవిడ ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ సినిమా షూటింగ్స్ కానీ ఆ డబ్బు చూసినా చూడకుండా ఉన్న పిల్లయితే కాదుగా.
అవును.
అదే ఫీల్డ్ లో కనుక ఉండుంటే ఈ రోజున స్టార్ హీరోయిన్ అని నేను చెప్పను కానీ ఒక ఇంపార్ట్ ఇంపార్టెంట్ రోల్ కలిగినటువంటి వ్యక్తి అని చెప్పుకోవచ్చుగా.
హ్మ్. అవును.
సో నేను డబ్బు కోసం వెళ్ళిందని నేను అనట్లేదు, కానీ ఈ ఈ టైప్ ఆఫ్ మెంటాలిటీస్ అన్నీ కూడా ఇక మళ్ళీ బ్యాక్ రావాలంటే చాలా కష్టం.
హ్మ్. హ్మ్. ఓకే.
వాడిలో వాడిలో ఏం చూసుకునండి పెళ్లి చేసుకోవడం నా బొంద.
<chuckles>
మనం అనుకుంటాం పిచ్చి పిచ్చి అనుకుంటాం, అది పిచ్చి కాదు.
హ్మ్.
And at the same time love కూడా కాదు ఆ అమ్మాయిది, ఎఫెక్షన్ కూడా కాదు, పెట్టినటువంటి మందు ప్రభావం.
హ్మ్.
మీరు గమనించండి, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తే మీకు ఏదైనా పర్మిషన్ ఉండి, అమ్మ పద మీ ఇంటికి తీసుకెళ్తానని అడగండి, నేను మా ఇంటికి రాను, మా అత్తగారింటికి అయితే వెళ్తా అంటది.
ఓకే. హ్మ్. హ్మ్. అదే అన్నదట ఇంతకుముందు కూడా.
ఖచ్చితంగా ఇదే మాట, ఖచ్చితంగా ఇదే మాట అంటది.
హ్మ్.
ఎందుకు? ఆ మనసు అటు పోదు.
ఓకే.
మీరు కోటి చెప్పండి, మనసు అటు పోదు.
హ్మ్.
ఇంకా చెప్పాలంటే ఒక నాలుగైదు కోట్లు తీసుకొచ్చి ఆమె ముందు పెట్టినా ఆ మనసు ఆయన వదిలి పోదు.
ఓకే.
అట్లా మౌళ్ళు చేస్తారు.
అచ్చా!
అది మందు. మీ మీరు ఇంకొక రకంగా కూడా చెప్పచ్చు, మందు ప్రభావం అనుకోవచ్చు, హిప్నటైజ్ చేసి వశపరుచుకున్నాడు అని అనుకోవచ్చు.
హ్మ్.
నా లెక్క ప్రకారం, నాకు తెలిసిన అనుభవం ప్రకారం, నాకున్నటువంటి జ్ఞానం ప్రకారం, నాకున్నటువంటి పరిజ్ఞానం ప్రకారం ఆవిడికి ఖచ్చితంగా వెయ్యి శాతం మందే పెట్టాడు.
ఓకే.
అదండి రాయ్ గారు, చెప్పండి.
సో, నెక్స్ట్ మరి ఈమె పరిస్థితి ఏంటిది? మీరు మీరన్నట్టుగానే సరే ఇప్పుడు ఆ టైం దాటిపోతే నెక్స్ట్ ఏంటి ఆమె భవిష్యత్తు ఏంది?
ఏం చేయలేము, ఏం చేయలేము రాయ్ రాయ్ గారు, ఏం చేయలేము.
హ్మ్.
We can't do anything,
okay.
అసలు ఏమీ చేయలేము. అక్కడ దాకా ఎందుకండి, అక్కడ డైరెక్ట్ గా హై హై ఇన్ఫ్లుయెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు కదా,
హ్మ్.
పెద్ద పెద్ద డిపార్ట్మెంట్ ఆఫీషియల్స్ ఉన్నారు కదా, వా వాళ్ళని అడగమనండి, కూర్చోబెట్టి అమ్మాయి మాట వింటదేమో.
అవును. హ్మ్.
ఫస్ట్ ఏందో
ఓకే.
కౌన్సిలింగ్కి కూర్చోబెడతారు కదా అక్కడ క్లాస్లో, కౌన్సిలింగ్కి కూర్చున్న తర్వాత మళ్ళీ పిలిచి అడగమనండి, నాకు వాడి వాడి దగ్గరికి వెళ్ళిపోతాడు.
అవును. హ్మ్.
అది తను బయటికి ఏదన్నా వస్తే, విష్ణు విష్ణు గారికి కూడా నేను అదే చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాదు నేను చెప్పింది విష్ణుకి,
హ్మ్.
దాదాపుగా ఆరు నెలల క్రితం, అదే రెండు మూడు నెలల క్రితం చెప్పాను.
ఓకే.
విష్ణు బయటికి రాగానే ఫస్ట్ నా దగ్గరికి తీసురా, ఎవరికి చెప్పకుండా చక్కగా ఇక్కడే ఉండి మన ఇంట్లోనే ఉండి కాస్త ఇలా తను ఇదే అయిన తర్వాత వెళ్ళొచ్చు, తన వృత్తిలో తను హ్యాపీగా అది రీల్స్ చేసుకుంటుందా, ఇన్స్టాగ్రామ్ మెయింటైన్ చేస్తుందా, లేదు సినిమా షూటింగ్స్ ఆఫర్స్ కోసం వెళ్తుందా, తన లైఫ్ తను లీడ్ చేసుకుంటుంది అని చెప్పి చెప్పి కూడా చెప్పను కూడా చెప్పా.
హ్మ్. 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 హ్మ్.
బట్ అక్కడ రాను అని చెప్తుంటే విష్ణు గారు ఏం చేస్తారు, వాళ్ళ అమ్మ ఏం చేస్తారు, వాళ్ళ నాన్న ఏం చేస్తాడు?
అవునవును.
బేసికల్ గా ఆ మైండ్ తనకి రావాలి. కానీ మీరు నేను ఆ విష్ణు వాళ్ళ తల్లిదండ్రులు లేకపోతే ఆ హర్షాను వెళ్ళి మాట్లాడితే ఏ ఉపయోగం లేకుండా ఎట్లా ఉంటదంటే, ఏ- ఏదో అంటారే పెళ్లికి వెళ్ళని వెళ్ళాడు రాను వచ్చాడు అన్నట్టు ఉంటది.
హ్మ్.
ఇంకా నువ్వు బయటకు వచ్చేదాకా మనం ఏం చేయలేము రా రాయ్ గారు.
హ్మ్. ఈ అంటే ఈ ఇతను ఎప్పుడైనా కలిసాడా మిమ్మల్ని? ఈ శ్రీనివాస్?
శ్రీనివాస వాడు అసలు నా మొహం కూడా తెలియదు, ఆడి నా మొహమే వాడికి తెలియదు. నన్ను ఎందుకు కలుస్తాడండి?
అంతేనా?
దరిద్ర అంటే దరిద్రబాగుడులంతా నా దగ్గరికి వస్తారు అనుకుంటున్నారే ఏంటి?
ఆ! అంటే స్వామీజీ కదా! మిమ్మల్ని ఎప్పుడైనా కలిసే ప్రయత్నం ఏమైనా చేసిండా?
చేసే అసలు వాడు స్వామి, వాడు స్వామీజీ ఏంటండి? ఎవరు చెప్తారు వాడు స్వామీజీ అని?
వాడిని అనట్లే, మిమ్- మిమ్మల్ని అంటున్నా.
ఏ అఖాడాకి సంబంధించిన వాడు? ఆహా, నన్ను ఎందుకు కలుస్తాడు?
మిమ్మల్ని అంటున్నా.
అలా నన్ను అసలు కలవడండి అసలు.
ఓకే.
అలాంటి వాళ్ళని దగ్గరికి కూడా రాని. వాడు ఏ అఖాడాకి సంబంధించిన వాడు?
హ్మ్.
మాట్లాడితే అఘోరా అఘోరా అంటాడు. అఖాడాలు ఎన్ని ఉన్నాయో తెలుసా?
హ్మ్.
ఏ అఖాడాకి సంబంధించిన వాడు?
ఇప్పుడు తేలిపోయింది కదా! ఏ అంటే ఇప్పుడు అంటే గత ఒక వారం రోజుల నుంచి మాత్రం ఎవరో చెన్నైకి సంబంధించిన ఒక లక్ష్మీ కన్‌స్ట్రక్షన్స్ అని ఒక పొలిటీషియన్ ఉన్నాడు అని చెప్పి అంటున్నారు. ఆ కారుకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళ పేరు మీదనే ఉన్నాయి.